ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారని అడుగుతున్నారండి. తిరుమల కొండపైన CRO ఆఫీస్ దగ్గర మనకి ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి CRO ఆఫీస్ దగ్గర కింద క్యూ లైన్ ఉంటుందండి గ్రౌండ్ ఫ్లోర్లో. ఈ లైన్లో మీరు నిల్చున్న తర్వాత రూమ్ కోసం ముందుగా అయితే మీరు అందరూ కూడా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ స్లిప్ మీద మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఉంటుంది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న 2 అవర్స్ తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే SMS అనేది రావడం జరుగుతుందండి. ఈ SMSలో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల మీకు కనుక SMS రాకపోతే అప్పుడు కూడా కంగారు పడకుండా మనకి CRO ఆఫీస్ ఆపోజిట్లో ARP counter ఉంటుందండి. అక్కడ మనకి LED screens అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్క్రీన్ మీద ఒకసారి నెంబర్ టాలీ చేసుకోండి. మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు, అక్కడ రన్ అవుతున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని ఒకసారి టాలీ చేసుకున్నట్లయితే ఒకవేళ నెంబర్ కనుక దాటిపోతే అప్పుడు కూడా కంగారు పడకుండా ARP counter లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న మిషన్స్ ఉంటాయండి. ఆ మిషన్లోనే మీకు ఇచ్చేటటువంటి స్లిప్ని స్కాన్ చేస్తే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే దాని మీద డిస్ప్లే అవుతుంది. దాన్ని ఫోటో తీసుకుని మీకు రూమ్ ఎక్కడ వచ్చిందో అక్కడికి వెళ్ళిన తర్వాత సబ్ ఎంక్వైరీ ఆఫీసర్ ఉంటాయండి. అక్కడ మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. ₹50 రూమ్కి గాను మీరు 550 రూపాయలు ఎక్స్ట్రాగా డిపాజిట్ చేయాలి. రూమ్ అన్నది మీకు 24 గంటలు ఇవ్వడం జరుగుతుంది. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది మీ అకౌంట్కి అయితే రీఫండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇదే విధంగా ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో మీకు తిరుమల కొండపై ఉన్నటువంటి CRO ఆఫీస్ దగ్గరలో ఉన్న ARP counter దగ్గరికి మీరు వెళ్ళినట్లయితే మీరు తీసుకున్నటువంటి ప్రింట్అవుట్ని పర్టికులర్ స్కాన్ చేస్తే మీకు 5 నిమిషాల లోపే మీరు ఇచ్చేటువంటి మొబైల్ నెంబర్కి అయితే SMS అనేది రావడం జరుగుతుందండి. ఈ SMSలో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడికి మీరు వెళ్ళి డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేయించి మీ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ Subscribe చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.